ఇదే కాకుండా నేను ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు అతని భార్య పిల్లల గురించి ప్రెస్ క్లబ్ హైదరాబాద్ నందు ప్రెస్ మీట్ పెట్టి వారి గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ భార్య పనివాడితో అక్రమ సంబంధం పెట్టుకుని పిల్లలు కనిందని అసభ్యకరంగా మాట్లాడి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రెచ్చగొట్టే విధంగా మాట్లాడి రెండు వర్గాల మధ్య గొడవలు సృష్టించే విధంగా మాట్లాడాను.
పిల్లల్ని కనిందని అసభ్యంగా మాట్లాడి.
ఇది చాలా కీలకమైన పాయింట్, ఎందుకంటే ఈ కాంబినేషన్ అనేది జరగకూడదు.
ఎస్,
ఇది డెడ్లీ కాంబినేషన్.
అవును.
కమ్మా ప్లస్ కాపు అనేది డెడ్లీ కాంబినేషన్.
రాజకీయంగా పవన్ కళ్యాణ్ విమర్శిస్తే అదొక తీరు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నాడు కాబట్టి విమర్శిస్తున్నాడు అంతే. కానీ ఆయన భార్య గురించి, బిడ్డల గురించి చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాశాడు కాబట్టి మనం చదవగలుగుతున్నాం కానివ్వండి, అసలు అలాంటి మాటలు మనం నోటితో కూడా ఉచ్చరించలేము.
బిడ్డల గురించి
అలాంటి దారుణమైన చండాలమైనటువంటి మాటలు ప్రెస్ క్లబ్లో, హైదరాబాద్ మిగతా చోట కాదు, ప్రెస్ క్లబ్లో అలాంటి ప్రెస్ మీట్లు పెట్టాడంటే మరి ఏమనుకోవాలి?
ఇటువంటి మాటలు మాట్లాడుతూ ప్రజలలో హేయమైన భావనలు ఒక వర్గం వారు మరొక వర్గం వారిపై శత్రుత్వం పెంచుకోవడం జరుగుతాయని తెలిసి కూడా మాట్లాడినాను.
మాట్లాడినాను
నేను పై విధమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడానికి ముందుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు నాకు ఇవ్వబడిన స్క్రిప్ట్ మేరకు మరియు వారి అనుమతితో ప్రెస్ మీట్ నందు పైన రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడుతూ సదరు నా యొక్క ప్రెస్ మీట్ వీడియోను సజ్జల భార్గవ్ గారు సోషల్ మీడియాలో నందు వైరల్ చేసినారు.
నా వారి అనుమతితోనే. ఇది చాలా ఇంపార్టెంట్. మనం మొదటి నుంచి చెప్పుకుంటూ ఉన్నాం, వీళ్ళు సొంతగా ఏది మాట్లాడరు, స్క్రిప్ట్ వస్తుంది, అయితే కేఎన్ఆర్ఓ లేదంటే సజ్జలో వీళ్ళు ఎవరో స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్లో ఉన్నటువంటి దాన్నే తూచా తప్పకుండా అక్కడ మీడియా ముందు మాట్లాడటం తప్ప వీళ్ళకి సొంతగా మాట్లాడేంత ఇది ఉండదు. ఉన్నా కానీ మాట్లాడినవారని చెప్పేసి మనం పదే పదే కొన్ని వందల వందల సార్లు మాట్లాడుకున్నాం.
అయితే ఇక్కడ ఇతని వయసు ఎంత? 66 సంవత్సరాలు. స్క్రిప్ట్ పంపించి చదవమన్నప్పుడు ఇష్టారీతిగా ఏముందో ఏంటో చదువుకోరా.
ఎందుకు చదివాడు కూడా నెక్స్ట్ చెప్పాడు కదా.
ఇప్పుడు చెప్తున్నాను, సరే డబ్బులు వస్తున్నాయి అన్నప్పుడు ఎంత మాత్రం నువ్వు ప్రతిదానికి. ఇప్పుడు నేను AP film development corporation చైర్మన్గా పనిచేసినందుకు నెలకు 3,82,000 రూపాయలు నా ప్రభుత్వం తరపున గౌరవ వేతనంగా ముట్టేది. అంటే ప్రజల సొమ్మును తీసుకుంటూ అక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ శాఖకు సంబంధించి మనం ఏం చేస్తున్నాం అనేది పక్కన పెట్టేసి ఈ బూతుల పంచాంగం తీసుకొచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడతాం.
నేను ప్రభుత్వం తరపున వేతనం తీసుకుంటూ గౌరవప్రదమైన హోదాలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వకాలతు పుచ్చుకుని మాటలు మాట్లాడుతూ ప్రజల్లో హేయమైన భావనలు ఒక వర్గం వారు మరో వర్గం వారిపై శత్రుత్వం పెంచుకోవడం జరుగుతాయని తెలిసి సదరు విషయాలు ప్రెస్ మీడియా నందు తప్పుడు వ్యాఖ్యలతో మాట్లాడినాను. సదరు అబద్ధపు మాటలను YSR Congress party social media convener అయినటువంటి సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసేవారు.
ప్రచారం.